Praise the Lord. ఆత్మీయ జీవితాన్ని బలపరచుట కొరకు ఒక చిన్న మాట. మనం బైబిల్లో చూసినట్లయితే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఒక శ్రేష్టమైన మాట ఈ విధంగా వ్రాయబడి ఉంది. ఏమని అంటే, నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం. In Jesus name amen. Amen చెప్పారండి. ఎందుకు ఈ మాట అడుగుతున్నాను అంటే, చాలామందికి నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే అని అందరూ సమ్మతిస్తారు. కానీ చావు అయితే లాభం అంటే, చావు అయితే లాభం అని మాత్రం ఎవరు ఆ విషయానికి సమ్మతించరు. చావు అంటే కూడా బహు ఇష్టం మక్కువ చూపించరు. మన జీవితంలో మనం ఎప్పుడైతే దేవుని కొరకు బ్రతుకుతామో, క్రీస్తు కొరకు బ్రతుకుతామో, అప్పుడు చనిపోయినా పర్వాలేదు అనుకుంటాం. ఇక్కడ భక్తుడైన పౌలు అంటున్నాడు, నా మట్టుకైతే నేను యేసయ్య కొరకే బ్రతుకుతాను, చనిపోయినా నాకు మేలే, నేను యేసయ్యతో పాటు పరలోకంలో ఉంటాను అని. ఈరోజు నీ జీవితంలో కూడా నువ్వు ప్రభు కొరకు బ్రతికినట్లయితే ఖచ్చితంగా చనిపోయినా నేను యేసయ్యతో ఉంటానన్న జీవముతో కూడిన శుభప్రదమైన నిరీక్షణ కలిగి ఈ లోకంలో జీవిస్తావు. ఈరోజు చాలామంది క్రైస్తవుల్లోనే చాలామంది ఎలా జీవిస్తున్నారు అంటే, వారు దేవుని కొరకు బ్రతుకుట కాదు, వారి మట్టుకైతే, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే అని అనట్లేదు, నా మట్టుకైతే బ్రతుకుట నా బిడ్డల కొరకే, నేను బ్రతికితే నా భార్య కొరకే, నేను బ్రతికితే నా భర్త కొరకే, నా కుటుంబం కొరకే, ఈ సంపద కొరకే, ఈ ఆస్తి కొరకే, ఈ లోకం కొరకే, ఈ స్నేహం కొరకే అని వారు జీవిస్తున్నారు. నువ్వు ఎప్పుడైతే ఈ లోకానికి, ఈ లోక సంబంధమైన విషయాలకి ఎక్కువ మక్కు చూపెడతావో, వాటి కొరకు బ్రతుకుతావో, నువ్వు క్రీస్తు కొరకు బ్రతకలేవు. అప్పుడు నీ జీవితంలో చనిపోవడం, చావు అన్న భయంగానే ఉంటుంది. యేసయ్య నీకు నాకు ఏం పాఠం నేర్పించాలనుకుంటున్నాడంటే, దేవుడు నిన్ను నన్ను తన స్వరక్తం చేత సంపాదించాడు, విలువ పెట్టి నిన్ను నన్ను కొన్నాడు. లోకంలో పాపంలో నుండి దేవుడు నిన్ను నన్ను విలువ పెట్టి రక్షించాడు. ఎందుకు అంటే మనం ఇంకా లోకంలోనే, పాపంలోనే, స్నేహంలోనే, లోక స్నేహంలోనే పడిచెడి జీవిస్తామని కాదు, యేసయ్య కొరకు బ్రతుకుతామని, యేసయ్య వలె ఈ లోకంలో బ్రతుకుతామని, యేసయ్య వలె కుటుంబాన్ని ప్రేమిస్తూ తండ్రి చిత్తాన్ని కూడా నెరవేర్చే వారిగా, దేవుని చిత్తాన్ని నెరవేర్చే వారిగా మనం జీవిస్తామనే ప్రభు మనల్ని రక్షించాడు. సో ఈ సమయమందు నీ జీవితంలో ఒకవేళ దేవుని కొరకు బ్రతికే విషయంలో తక్కువ కలిగి ఉన్నట్లయితే, లోక స్నేహాల్లో ఎక్కువగా దేవుని తక్కువగా నీ జీవితంలో ఎంచుకుంటే ఒక్కసారి ఆలోచించు. దేవుడు నిన్నెంతగానో ప్రేమిస్తున్నాడు, నీకంటూ మరొక అవకాశాన్ని ఇచ్చాడు. ఇకపైనైనా యేసయ్య కొరకు జీవించడానికి ప్రయత్నించు. నీ మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైనా లాభం అన్న అంత విశ్వాసంలో, అంత భక్తి జీవితంలోకి రావడానికి ప్రయత్నించు. అటువంటి గొప్ప కృప ప్రభు నీకు నాకు ఎల్లప్పుడూ దయచేయునుగాక. ఆమేన్.